ఈ నెల 15, 16 తేదీలలో K.L.P స్కూల్లో రోబోటిక్ సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు స్కూల్ కరెస్పాండెంట్ కృష్ణప్రసాద్ వెల్లడించారు. జేకేసీ రోడ్లోని K.L.P స్కూల్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కృష్ణప్రసాద్ మాట్లాడారు. విద్యార్థులలో సృజనాత్మకతని వెలికి తీయడానికి తాము రోబోటిక్ సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇంజనీరింగ్ కళాశాలల సిబ్బంది సారథ్యంలో ఈ ప్రదర్శన జరుగుతుందని అన్నారు. నగరంలోని అన్ని పాఠశాలల విద్యార్థులు వచ్చి రోబోటిక్ నమూనాలను తిలకించాలని పిలుపునిచ్చారు.
రోబోటిక్స్ ఇప్పుడు ట్రెండ్ అంతా మీరు గమనించే ఉంటారు. ఉపాధి అవకాశాలు కానీ, విద్యార్థుల అభిరుచులు కానీ కంప్యూటర్ సైన్స్ మీదే ఉంది. ఇంజనీరింగ్ కాలేజీలో ఎక్కడ చూసినా కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్కే డిమాండ్ ఎక్కువ ఉంది. దాంట్లో artificial intelligence and machine learning అని ఉంటుంది, AIML. అది కూడా ఒక బ్రాంచ్ కంప్యూటర్స్లో, దానికి కూడా మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు. అంటే బేసిక్గా ఏంటంటే కంప్యూటర్ రిలేటెడ్ సైన్స్ సబ్జెక్ట్స్కి మంచి అవకాశాలు ఉన్న రోజులు ఇవి. సో ఆ దృష్టితో స్కూల్లోనే కంప్యూటర్స్కి కూడా కొంత మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం. మేము ఇక్కడ 9th 10thలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్టు కూడా పెట్టాం, క్లాసెస్ 9th 10thలో. 11th 12th క్లాసుల్లో మన ఇంటర్మీడియట్ బోర్డుకు విరుద్ధలో లేని విధంగా ఇక్కడ కంప్యూటర్ సైన్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది 11th 12th క్లాసెస్లో. వాళ్ళకి పైథాన్ ఇవన్నీ బోధిస్తూ ఉంటాం. అంతేకాకుండా రెండు అత్యాధునిక కంప్యూటర్ ల్యాబొరేటరీస్ స్కూల్లో డెవలప్ చేసాం. ఇంజనీరింగ్ కాలేజ్ స్థాయిలో ఒక్కొక్క దాంట్లో 42 సిస్టమ్స్ ఉండే విధంగా, రండి ప్లీజ్ కమ్ రండి, 42 సిస్టమ్స్ ఉండేట్టుగా ఒక్కొక్క దాంట్లో రెండు ల్యాబ్స్లో 84 సిస్టమ్స్ ఉండి ఆ విధంగా కంప్యూటర్స్ ల్యాబ్ కూడా డెవలప్ చేసాం. మా పిల్లలందరూ కూడా కంప్యూటర్ అధ్యాపకులు కానీ మంచి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మొన్న సమ్మర్ హాలిడేస్లో మేలో ఒక రోబోటిక్స్ వర్క్షాప్ కండక్ట్ చేశాం. ఇంజనీరింగ్ కాలేజ్ ఫ్యాకల్టీ శ్రీనివాసరావు గారు, ఆయన మంచి అనుభవం ఈ రోబోటిక్స్లో, వారికి ఉత్సాహం కూడా. సమ్మర్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తే విద్యార్థులు దాంట్లో పార్టిసిపేట్ చేసి మంచి మంచి మోడల్స్ తయారు చేశారు, వర్కింగ్ మోడల్స్, రోబోటిక్ మోడల్స్ అన్నమాట. సో అది చూసిన తర్వాత అన్ని స్కూళ్ళకు కూడా కొద్దిగా అవకాశం మనం కల్పిస్తే బాగుంటుంది మన స్కూల్ ద్వారా అని అనిపించింది. సో మాకు ఆ పెద్ద ఆడిటోరియం ఒకటి ఉన్నది, దాంట్లో శ్రీనివాసరావు గారు వారి సహకారంతో దాదాపు ఒక 40 వర్కింగ్ మోడల్స్ రోబోటిక్ మోడల్స్ తయారు చేసి ఒక డెమాన్స్ట్రేషన్ లాగా, వర్క్షాప్ లాగా పెడదామని చెప్పి అనిపించింది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రేపు ఉదయం 11 గంటలకి మా సొసైటీ అధ్యక్షులు డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అది ఇనాగ్రేట్ చేయబోతున్నాం. దాంట్లో ముఖ్యంగా ఎన్నో ఐటమ్స్ మీ అందరికీ ఒక కాపీ ఇచ్చి ఉంటారు. కేటగిరీస్ ఆఫ్ ఎగ్జిబిట్స్ చూస్తే హోమ్ రిలేటెడ్ అంటే ఇంట్లో పనికొచ్చే విధంగా హోమ్ రిలేటెడ్ ఒక 6 ఐటమ్స్, హెల్త్ కేర్ రిలేటెడ్ ఒక 5 ఐటమ్స్, అగ్రికల్చర్ రిలేటెడ్ ఒక 4 ఐటమ్స్, ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ ఒక 7 ఐటమ్స్, అట్లాగే జనరల్ ఐటమ్స్ ఒక 4. ఇవి రేపు డిస్ప్లే చేయబోతున్నాం. అట్లాగే రోబోటిక్స్ ఎరీనాని ఒక కండక్ట్ చేసి దాదాపు 23 ఐటమ్స్ దాంట్లో డిస్ప్లే చేయబోతున్నాం. ఇది పాఠశాల విద్యార్థులకు ఉద్దేశించింది. కేవలం మా స్కూలు వరకే కాకుండా అన్ని పాఠశాలలు కూడా దీన్ని ఉపయోగించుకోవాలనే కోరికతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. జనరల్ పబ్లిక్ కూడా ఎవరైనా ఉత్సాహం ఉన్నాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇవి కనుక మీరు ఒకసారి రేపు కూడా మీరు చూస్తే చాలా శ్రమ తీసుకొని చాలా ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. పిల్లలు, మా ఉపాధ్యాయులు కూడా, మా ప్రిన్సిపాల్ గారు రత్తయ్య గారి ఆధ్వర్యంలో వారందరూ కూడా యాక్టివ్గా దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, స్కూల్ విద్యార్థులు ఫోన్ ద్వారా ఒక టైం అరేంజ్ చేసుకుని వచ్చి దీంట్లో ఇది తిలకించి వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకొని అందరూ కూడా వారి విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.